గాఢంగా నిద్రపోతూనే నీ శరీరం నేను తిప్పిన వైపుగా తిరిగిపోతుంది. అలాగే మీ శరీరం వెనక్కి వాలిపోతుంది. మీ రెండు చేతులు, మీ రెండు కాళ్ళు కూడా దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే మీ రెండు కాళ్ళు పైకి లేస్తుంది, అలాగే పైకి లేస్తుంది, అలాగే ఇంకా పైకి లేచిపోతుంది, ఇంకా పైకి, అలాగే కిందకి దిగిపోతుంది. నేను పదంకె లెక్క పెట్టే లోపల నీ శరీరం ఇనుము కంటే గట్టిగా, ఉక్కు కంటే గట్టిగా మారిపోతుంది. నేను పదంకె లెక్క పెట్టే లోపల మీ శరీరం ఇనుము కంటే గట్టిగా, ఉక్కు కంటే గట్టిగా మారిపోతుంది. వన్ టూ, ఇంకా గట్టిగా మార్చేస్తున్నా. అలాగే నీ శరీరం మధ్య భాగం పైకి లేచిపోతుంది, పై పైకి లేచిపోతుంది. శరీరం చాలా వేడిగా మారిపోయింది. మీ శరీరం చాలా వేడిగా మారిపోయింది. మీ శరీరం చాలా వేడిగా మారిపోయింది, చాలా వేడిగా మారిపోయింది, చాలా వేడిగా, చాలా వేడిగా మారిపోయింది. అలా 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 అలాగే మారిపోయింది. ఇంకా వేడిగా మారిపోయింది, ఇంకా వేడిగా, ఇంకా వేడిగా మారిపోయింది. అలా ఇంకా మీ నడుము పైకి లేచిపోతుంది, పై పై పైకి లేచిపోతుంది. మీ నడుము ఇంకా పైకి లేచిపోతుంది, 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 ఇంకా పైకి, ఇంకా పైకి లేచిపోతుంది, ఇంకా పైకి లేచిపోతుంది, ఇంకా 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 పైకి లేచిపోతుంది, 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 ఇంకా పైకి. ఈ విశాల విశ్వంలో అనంతమైన జీవరాశుల్లో మనం జీవనమే కావచ్చు, విశ్వాన్నే జయిస్తాం. కాబట్టి దేవుడు ఉన్నాడా లేదా, దెయ్యాలు ఉన్నాయా లేవా, అతశక్తులు ఉన్నాయా లేవా, అద్భుతశక్తులు ఉన్నాయా, అసలు ఇది ఆలోచించడం అనవసరం అంటారు. మీరున్నారనేది నిజం, నేనున్నాననేది నిజం, మనుషులుగా మనం జీవిస్తున్నామనేది నిజం, మనుషులుగా మనలో అనంతమైన అద్భుతమైన ఎన్నో శక్తులు ఉన్నాయనేది నిజం. అసలు మనిషికున్న శక్తిని గుర్తించడం మానేసి మానవాతీత శక్తిని గురించి ఆలోచన లేదు. మనిషిగా మిమ్మల్ని మీరు గుర్తించండి, మనిషిగా మీ గురించి మీరు ఆలోచించండి. మీరు జీవితంలో ఏం చేయాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు, అది చేయటానికి సాధించడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలన్నీ మనిషిలోనే ఉన్నాయని భావించే మానవ పక్షపాతం. నా పేరు KAMALAKAR, HYPNO KAMALAKAR. నేను నా విజ్ఞాన శాస్త్రాన్ని, నా ఆలోచనల్ని, నా అభిప్రాయాన్ని జనంలోకి తీసుకువెళ్లే క్రమంలో ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరెన్ని ఇబ్బందులు గురి చేసినా నేను జంకను. మమ్మల్ని పాతేస్తే చీకటి నేలపరిచే బంగారాన్ని వెలికి తీస్తాం. మమ్మల్ని సముద్రంలోకి విసిరేస్తే చీకటి గర్భంలో దేవులాడి ముత్యాలను పట్టుకుంటాం. నరక యాతననైనా చిరునవ్వుతో భరిస్తాం. సుదీర్ఘ పోరాట సుదిన హారాన్ని ఆభరణంగా ధరిస్తాం. మా పేరు ఆత్మవిశ్వాసం. మా